నమస్కారం జే స్వాగతం మెదక్ పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన అనంతరం కౌంటింగ్ కేంద్రమైన నర్సాపూర్లో లో విలేఖరులతో మాట్లాడుతున్న మాధవనేని రఘునందన్ ఎజెండాగా దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఎప్పుడు సమస్య వచ్చినా పేద ప్రజలు గంటగా నిలబడటానికి ప్రయత్నించిన నన్ను ఇంత గొప్ప పరిస్థితులలో ఇంత గొప్పగా ఆశీర్వదించినటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశైలకి నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు భగవగం పండుతుంటే కూడా సూర్యుడితో పోటీపడి ప్రకంగా గెలిస్తే నేను గెలిచిన కానీ ఇక్కడ అక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ ఆర్థిక మంత్రులు పెద్దమెదీ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా చిన్నోళ్ళమే అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో పన ప్రగన్నే నేను అనుకోండి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు కుటుంబ సభ్యులకు ఆత్మీయులందరికీ కూడా శిరస్ వంచి వందనాలు పాదావి వందనాలు తెలియజేస్తా ఈ ఎన్నికలు ముఖ్యంగా మెదక్ పార్లమెంట్లో జరిగినటువంటి మెదక్ పార్లమెంట్కి జరిగినటువంటి ఎన్నికలు ధనబలానికి వ్యక్తుల అహంకారానికి జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు జనబలం కాదు మా గొంతుకగా నిలబడే అభినందన వైపు మేము నిలబడతామని అన్ని నియోజకవర్గాల ప్రజలు గొప్ప మనస్థులను ఆశీర్వదించారు ఏ నమ్మక